ఇప్పుడు పాడబోయే భజన భక్తి గీతం చంద్రకళాధర పూజలు గైకొనరా అనే పాట పాడబోతున్నాం. శ్రీ నటరాజేశ్వర భక్తి ఛానల్ బాతువా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్పై క్లిక్ చేయండి. మన ఛానల్కు సపోర్ట్నివ్వండి. జై ఇందిరారమణ.
గోవిందో హరే.
శివుడే విష్ణువు శివుడే బ్రహ్మ ఓంకారమే శివమయం. ఆ చంద్రకళాధర పూజలు కొనరా,
చంద్రకళాధర పూజలు కొనరా,
చంద్రకళాధర పూజలు కొనరా,
చంద్రకళాధర పూజలు కొనరా,
పనిధర జలధర హిమకర శంకర, పనిధర జలధర హిమకర శంకర, చంద్రకళాధర పూజలు కొనరా. మామదియే నీకు మందిరముగా చేసి,
మామదియే నీకు మందిరముగా చేసి,
మమతల పూదండ విరుతోరణము చేసి,
మమతల పూదండ విరుతోరణము చేసి,
ఆశాధ్యాసలు జ్యోతులు వెలిగించే,
ఆశాధ్యాసలు జ్యోతులు వెలిగించే,
మనసు విరియగా విరిసి ఆడగా భవహరణ,
మనసు విరియగా విరిసి ఆడగా భవహరణ,
పిడికెడ గుండెల పీఠము వేసి కడలిని మించిన భక్తిని నిలిపి,
పిడికెడ గుండెల పీటల వేసి కడలిని మించిన భక్తిని నిలిపి,
హరహర భవహర పురహర శంకర, హరహర భవహర హర శంకర మర వినవా. చంద్రకళాధర పూజల
కొనరా,
చంద్రకళాధర
పూజల కొనరా,
పనిధర జలధర హిమకర శంకర,
పనిధర జలధర హిమకర
శంకర చంద్రకళాధర పూజలు కొనరా. చిరునవ్వుతో సిరులు సింగారములికించి,
చిరునవ్వుతో సిరులు సింగారములకించి,
మలయ మారుతు వేళ తరులన్నీ పులకించి,
మలయమారుతు వేళ పొరలన్నీ తొలగించి,
తూర్పున భానుడు ఉదయించు వేళాయే,
తూర్పున భానుడు ఉదయించు వేళాయే,
గిరులు వేడగా జరులు పాడగా శుభచరణ,
గిరులు వేడగా గరులు పాడగా శుభచరణ.
కిలకిల రావం విహంగ గీతం ప్రసన్న వదనం ప్రకృతి సదనం,
కిలకిల రాగం విహార గీతం ప్రసన్న వదనం ప్రకృతి సదనం.
ప్రకృతి సదనం, హరహర భవహర పురహర శంకర, హరహర
హర భవ హర పురహర శంకర
మొర వినవా. చంద్రకళాధర పూజలు కొనరా, ఫణిధర జలధర హిమకర శంకర, చంద్రకళాధర
పూజలు కొనరా.
మామతియే నీకు మందిరముగా చేసి,
మామదియే నీకు మందిరముగ చేసి,
మమతల పూదండ విరుతోరణము చేసి,
మమతల పూదండ విరతోరణము చేసి,
ఆశాధ్యాసలు జ్యోతులు వెలిగించే,
ఆశాధ్యాసలు జ్యోతులు వెలిగించే,
మనసు విరియగా విరిసియాడగా భవహరణ,
మనసు విరియగా విరసగా భవహరణ.
పిడికెడు గుండెల పీఠము వేసి కడలిని మించిన భక్తిని నిలిపి,
పిడికెడు గుండెల పీఠంగా వేసి కడలను మించిన భక్తిని నిలిపి,
హరహర భవహర పురహర శంకర, హరహర
హర భవ హర హర శంకర
మర వినవా. చంద్రకళాధర పూజలు కొనరా, ఫణిధర జలధర హిమకర శంకర, చంద్రకళాధర
పూజలు కొనరా.
చిరునవ్వుతో సిరులు సింగారములికించి,
చిరునవ్వుతో సిరులు సింగారమలకించి,
మలయ మారుతు వేళ తరులన్నీ పులకించి,
మలయమారుత వేళ మనలన్నీ పులకించి,
తూర్పున భానుడు ఉదయించు వేళాయే,
తూర్పున భానుడు ఉదయించు వేళాయే,
గిరులు వేడగా జరులు పాడగా భవహరణ,
విరులు వేడగా జరులు పాడగా భవహరణ.
శివచరణ. కిలకిల రావం విహాంగ గీతం ప్రసన్నవదనం ప్రకృతి సదనం. కిలకిల రావం విహాంగ గీతం ప్రసన్నవదనం ప్రకృతి సదనం.
కిలకిల రామం ప్రసన్నవదనం ప్రకృతి సదనం.
హర హర భవ హర పురహర శంకర, హర హర భవ హర పురహర శంకర మరపినావా.
హర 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 శంకర. చంద్రకళాధర పూజలు కొనరా ఫణధర చంద్రధర శివకర శంకర.
పూజలు కొనరా ఫణిధర చంద్రధర హిమకర శంకర చంద్రకళాధర పూజలు కొనరా.
చంద్రకళాధర పూజలు కొనరా.
జై ఇందిరారమణ.
గోవిందో హరే.